హాయ్ అండి, ఈరోజైతే మేము రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. ఈ సమ్మర్కి మీరు కూడా ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఎవరైనా డిఫెన్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు I card తీసుకువెళ్ళండి, అమౌంట్ అనేది తగ్గుతుంది. మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ అయితే తగ్గుతుంది. టోటల్ టికెట్ ఫీ వచ్చేసి పర్ పర్సన్ సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుంది కిడ్స్తో సహా. నెక్స్ట్ ఎంట్రన్స్ వెళ్ళగానే మనకి బస్సులో అయితే ఉంటుంది. బస్సులోనే మొత్తం తీసుకెళ్ళి చూపిస్తారు. ప్రతి బస్సులో కూడా గైడ్ అనేది గైడ్ ఉంటారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. స్టార్టింగ్ వెళ్ళగానే మేము ఇదైతే ఎక్కాము, చాలా బాగుంది. చిన్నప్పుడు ఇప్పుడు చిన్నప్పుడు ఏం కాదు ఎక్కాము, బట్ అంత ఎంజాయ్ చేయలేదు. ఇప్పుడు ఎలా మన కిడ్స్తో మనం కలిసి తిరుగుతుంటే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
అలాగే పెట్టు, అలాగే అలాగే అలాగే.
నెక్స్ట్ ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత బస్ అయితే ఎక్కాము. బస్ మీద మనకి మొత్తం ఫిలిం సిటీ అంతా తిరగాల్సి ఉంటుంది. ప్రతి ప్లేస్లో కూడా మనకి అది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు మూవీస్.
లక్కీ, హార్స్ రైడింగ్ అయిపోయింది, ఇంకో రైడింగ్కి వెళ్దాం పద.
ఇది వచ్చి రామాయణ మహాభారతం సెట్స్ ఉంటాయి కదా, అవి లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. రియల్గా చూసినప్పుడు అయితే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇలా ఫొటోస్లో కంటే రియల్గా చూసిన ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇక్కడ రాజుల గెటప్స్ వేసి ఆ చైర్స్లో అయితే కూర్చోబెట్టారు.
ఎప్పుడు పగులుతాయి? ఎప్పుడు పగులుతాయి?
పగలగొట్టి పగిలిపోతాయా? నెక్స్ట్ ఇది మ్యాజిక్ షో అయితే జరిగింది, చాలా బాగా చేశారు. ఇది ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది ఈ షో అయితే. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. టెడ్డీ బేర్స్ అవి కూడా చేశారు, బట్ ఆ వీడియో అంత లెంత్ అయిపోతుందని మేము తీయలేదు.
ఒక రెండు సార్లు చేస్తాను అయినా.
నెక్స్ట్ ఇది చైనా గార్డెన్.
ఏ పట్టు, బటర్ఫ్లై పట్టుకో, బటర్ఫ్లై పట్టుకో. రా, వచ్చి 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 వెళ్ళిపోరా, టైం అయిపోయిందిరా. వచ్చి వచ్చి వచ్చి.
Liyansh Liyansh
next ఇది ఏ స్వప్న లోకాలి సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ సెట్ ఇదంతా కూడా. ఆ సాంగ్ షూటింగ్ అంతా ఇక్కడే జరిగింది.
అన్నీ అప్లోడ్ చేసాం. రోజు ఒకటం చేయాలి. రోజు ఒకటం చేస్తే అప్పుడు అప్లోడ్ అవుతుంది.
నాకు ఫోన్
నెక్స్ట్ ఇదంతా బటర్ఫ్లై గార్డెన్ ఇందాక చూపించాను కదా.
నువ్వు ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను కదా నీకు
ఇంకెనక్కి వెళ్ళు,
మొత్తం అయితే ఎలా ఉంటుంది,
చెల్లికి
వెనక్కి వెళ్ళు.
రకరకాల పూల చెట్లు, బటర్ఫ్లైస్, ఫ్లవర్స్
చేసుకున్నావు.
ఇక్కడ బాగా వస్తుంది బావ.
అన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఇలా వెతికి వెళ్ళవే రామాల.
నెక్స్ట్ మనం వెళ్ళేది బాహుబలి సెట్. ఇదే హైయెస్ట్, చాలా బాగుంది. చాలా ప్లేస్లో అయితే దీన్ని అరేంజ్ చేశారు. ఇక్కడ చూపిస్తున్న ఇదంతా కూడా బాహుబలి మూవీలో ఉంటుంది కదా, మొత్తం ఫుల్ సెట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, అక్కడ రాజ రాజమాత ఆస్థానం, అలాగే అక్కడ అనుష్కని బంధించి ఉంచారు. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే అయ్యింది. బాహుబలి సెట్ దగ్గరే రెస్టారెంట్ అనేది ఉంటుంది. అక్కడైతే మేము తీసుకున్నాము. ఇక్కడ మా పిల్లలు అయితే ప్లేట్ నాది నాది అని తీసుకుంటున్నారు. నెక్స్ట్ లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన పార్ట్ అయితే చూడడానికి వెళ్ళాము.
ఓకే.
ఇక్కడ చూడండి, అంతా కూడా బాహుబలి సెట్టే. ఇక్కడ ఎలిఫెంట్స్ అయితే ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉంటాయి. నెక్స్ట్ మా హస్బెండ్ అలాగే పిల్లలు అక్కడ దాన్ని అయితే చూడండి ఎలా ఉంచుతున్నారు.
దున్నపోతు ఏ దున్నపోతు మీద ఎక్కించెల్లి. బుల్లక్ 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 ఎక్కండి పైకి. ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ ఇక్కడ రథం ఉంది కదా, బాహుబలిలో ఉంటుంది చూడండి. రథానికి లారీ టైర్లు అయితే పెట్టారు. నేను చాలా ట్రై చేశాను కదులుతుందేమో అని, బట్ కదపలేకపోయాను. నెక్స్ట్ ఇది అత్తారింటికి దారేది ట్రైన్ సీన్ ఉంటుంది కదా, ప్లాట్ఫామ్. ఇక్కడ అత్తారింటికి దారేదిలో ట్రైన్ సీన్ ఉంటుంది కదా, అది ఇక్కడే మేము అలాగ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి యూరప్ సిటీ. మూవీస్లోని బా బాలీవుడ్ వెళ్ళి తీస్తారేమో అనుకుంటాము, ఫారిన్ కంట్రీస్ వెళ్ళి, అదేమి కాదు. ఇక్కడ అన్ని ఫారెన్ సిటీ ఎలా ఉంటుందో ఈ యూరప్ సిటీ అంతా కూడా సెట్టింగ్స్, హౌసెస్ అన్నీ యాజ్ it is మన ఫారెన్లో ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ మా పిల్లలు ఇక్కడ మ్యాజిక్ షో. హాయ్ చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ స్క్రీన్ మీద చూడండి మేము కనిపిస్తున్నాము. మేము కూడా ఫారెన్ వెళ్ళాము. సేమ్ ఫారెన్లో బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్నట్టే ఉన్నాం కదా, కానీ ఇది స్క్రీన్ అనమాట. చూడండి నెక్స్ట్ ఇదంతా యూరప్ సిటీ. రా Liyansh. సేమ్ ఫారెన్ కంట్రీ లాగా ఉంది కదా. ఫారెన్ షూట్స్ ఏమైనా ఉంటే ఇక్కడే చేస్తారు. చూడండి చాలా బాగుంది కదా.
Parties here. Have you seen the famous Bollywood movie Jodha Akbar? It was Hrithik Roshan Palace in that movie. Left side you can see Sierra Garden, famous for group songs and romantic songs. The famous song from Dirty Picture, Ulala Ulala song has been shot here, and the famous Tamil movie Kanchana, and the famous Malayalam movie Darling Darling, and July movie లో చూడొచ్చండి Oh Madhu Oh Madhu song here.
Kanchana కాన్
Right side you can see Angel Fountain. So highest fountain in Ramoji Film City, beautiful fountain with Greek architecture design. చూడండి రామోజీ ఫిల్మ్ సిటీలో ఎత్తైన ఫౌంటైన్, దీని మీద గ్రీక్ ఆర్కిటెక్చర్ డిజైన్ చూడొచ్చు మీరు. Left side you can see umbrella garden, beautiful plant with umbrella shape. And once again
Next ఇది వచ్చేసి మట్కా మూవీ ఉంది కదా, అందులో song shooting, bar setting అది ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఇక్కడే అనమాట.
and the famous Malayalam movie that is Chinatown. You can see the Mohanlal Seen in the famous movie Rab Ne Bana Di Jodi.
చూడండి, లైటింగ్ అది కూడా చాలా బాగుంటుంది.
Welcome. And you can see the both side. These are all temporary settings.
Next అక్కడ నుంచి మూవ్ అయిపోయాము.
During shooting time, all the set will be modified here according to the director's script.
next ఇది చూసారా, పల్లెటూరు సెట్టింగ్ ఉంటుంది.
ఒకవేళ మార్కెట్ సీన్ కావాలనుకుంటే ఇక్కడ వచ్చి షూట్ చేస్తారండి.
పల్లెటూరులో వెళ్ళి తీస్తారనుకో కాదు, ఇదంతా పల్లెటూరు setting ఉంటుంది.
చాలా మూవీస్ చూడొచ్చు మీరు. Left side you can see Fatehpur Sikri Buland Darwaza.
Pushpa two movie కూడా ఇక్కడే జరిగింది. అలాగే చంద్రముఖి హౌస్ ఉంటుంది కదా, అది కూడా చూపించారు చూడండి.
So ఈ director wanted
అలాగే సెంటర్ జైలు, ఇక్కడ నుంచి ఇదంతా పల్లెటూరు సెట్టింగ్ అనమాట. చూడండి, అక్కడ చూపి అక్కడ వెళ్ళింది కదా, అలాంటి బస్సులే ఉంటాయి. ఇదంతా గార్డెన్. ఇలా వెళ్తూ
ఎంట్రన్స్ బాబా.
ప్రతి ప్లేస్ని కూడా మనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఇలా వీడియోస్లో ఫోన్లో చూసే కంటే రియల్గా వెళ్ళి చూసిన ఆ ఎగ్జైట్మెంట్ అయితే వేరే ఉంటుంది కదా. తప్పకుండా ఈ సమ్మర్కి అయితే పిల్లలు తీసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడ చూడండి, ఈఫిల్ టవర్ సెట్టింగ్ ఉంది.
Nageshwar Rao. In that movie you can see this location and the famous Bollywood movie Rockstar, O Nadan Parinde.
అక్కడ I love Ramoji అని రాసింది. Next మన starting ఎక్కడైతే బస్సు ఎక్కామో అదే ప్లేస్కి తీసుకొచ్చి ఆఫ్ చేస్తారు.
And left side on the top hills you can see the pink color structure, so that is Jaipur Hawa Mahal, replica of Jaipur.
next evening four థర్టీకి అయితే మ్యాజిక్ షో ఉంటుంది. అక్కడ ఆపోజిట్లో కనిపిస్తుంది కదా అక్కడ.
And the famous Tamil movie Viswasam. Yeah. Telugu famous movie Suswagatam cinema చూసండి, ఏ సన్నా Lokana Sundar Rasi. And the latest Malayalam movie Kunjali Marakkar. Left side, that is a Kerala Palm Street. Beside Kerala Palm Street, you can see this round circle garden known as Charisma. Charisma Garden, not Karishma, only Charisma. Okay. During shooting time, hero and heroine, which color?
Charisma.
Next ఇక్కడ బర్డ్స్ గార్డెన్కి వెళ్ళాము. ఇక్కడ రకరకాల బర్డ్స్ అయితే ఉన్నాయి. డక్స్, పెంగ్విన్ కూడా ఉంది.
ఏయ్.
Sorry sorry ostrich, ducks, parrots ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు డక్స్ తోటి. చాలా పెద్ద డక్స్ అయితే ఉన్నాయి.
ఉమ్. ఎంత చూడవి.